నమస్కారం, Koluguri 24/7 News TV కి స్వాగతం. చంద్రగ్రహణం ఎప్పుడు వస్తుందో తెలుసుకున్నాం కదా, అలాగే దాని వెనుకున్న కథ కూడా విన్నాం. కానీ ఇప్పుడు అసలైన సమయం వచ్చింది. మనందరం ఎదురుచూస్తున్న ప్రశ్న, ఈ సంపూర్ణ చంద్రగ్రహణం మీ రాశిపై ఎలాంటి ప్రభావం చూపబోతోంది? చంద్రగ్రహణం ఏ రాశులపై ఎలాంటి ప్రభావాన్ని చూపించబోతున్నాయి? ఎవరికి అదృష్టాన్ని తీసుకురాబోతోంది? ఎవరు అత్యంత జాగ్రత్తగా ఉండాలి? మీ రాశిఫలం ఏంటో తెలుసుకోవడానికి ఈ వీడియోను పూర్తిగా చూడండి. సెప్టెంబర్ 7న రాబోయే ఈ సంపూర్ణ చంద్రగ్రహణం శని అధిపతిగా ఉన్న కుంభరాశిలో శతభిష నక్షత్రంలో ఏర్పడబోతోంది. ఇప్పుడు మనం 12 రాశులపై దీని ప్రభావం ఎలా ఉంటుందో చూద్దాం. శుభ ఫలితాలు పొందే రాశులు ఏంటంటే, మొదటిది మిథున రాశి. ఈ రాశికి 9వ స్థానంలో గ్రహణం ఏర్పడడం వల్ల మీకు అదృష్టం పట్టబోతోంది. విదేశీ ప్రయాణాలు, ఆగిపోయిన పనులు పూర్తి కావడం, దైవానుగ్రహం కలుగుతాయి. మీ కెరీర్ గ్రోత్ కి ఇది ఒక సువర్ణ అవకాశం. రెండవది సింహరాశి. ఈ రాశికి 7వ ఇంట్లో గ్రహణం ఏర్పడడం వల్ల వ్యాపారంలో కొత్త భాగస్వామ్యాలు, వివాహ ప్రయత్నాలలో విజయం చేకూరుతుంది. సమాజంలో గౌరవం పెరుగుతోంది. ఆర్థికంగా ఇది మీకు ఒక గోల్డెన్ పీరియడ్ అని చెప్పొచ్చు. మూడవది తులారాశి. ఈ రాశికి 5వ స్థానంలో గ్రహణం ఏర్పడడం వల్ల విద్యార్థులకు అద్భుతమైన విజయం, క్రియేటివ్ రంగాలలో ఉన్న వారికి ఊహించని ఖ్యాతి లభిస్తోంది. షేర్ మార్కెట్ పెట్టుబడులు లాభాలనిస్తాయి. ఇక మిశ్రమ ఫలితాలు పొందే రాశుల విషయానికొస్తే, మొదటిది మేషరాశి. ఈ రాశికి 11వ స్థానమైన లాభస్థానంలో గ్రహణం ఏర్పడడం వల్ల ఆర్థికంగా లాభాలు ఉన్నప్పటికీ స్నేహితులతో వివాదాలు వచ్చే అవకాశం ఉంది. మీ ఫైనాన్షియల్ గెయిన్స్ విషయంలో జాగ్రత్తగా అవసరం. రెండవది వృషభ రాశి. ఈ రాశికి 10వ ఇంట అంటే వృత్తి స్థానంలో గ్రహణం ఏర్పడడం వల్ల ఉద్యోగంలో కొన్ని మార్పులు, ఒత్తిడులు ఉంటాయి. పై అధికారులతో జాగ్రత్తగా మెలగాలి. మూడవది కర్కటక రాశి. ఈ రాశికి 8వ స్థానమైన అష్టమంలో ఈ గ్రహణం ఏర్పడడం వల్ల ఆరోగ్యంపై తీవ్రమైన ప్రభావం చూపుతోంది. ముఖ్యంగా మెంటల్ హెల్త్ అండ్ ఎమోషన్స్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణాలు వాయిదా వేసుకోవడం, ఎవరితోనూ వాదనలకు దిగకపోవడం మంచిది. నాలుగవది కన్యా రాశి. ఈ రాశికి 6వ స్థానంలో గ్రహణం ఏర్పడడం వల్ల శత్రువులపై విజయం సాధిస్తారు. పాత రోగాలు నయమవుతాయి. అయితే అనవసరమైన అప్పులు చేయడం, కోర్టు కేసులలో ఇరుక్కోవడం వంటివి జరగచ్చు. ఐదవది వృశ్చిక రాశి. ఈ రాశికి 4వ స్థానంలో గ్రహణం ఏర్పడడం వల్ల తల్లి ఆరోగ్యం, గృహ, వాహన సంబంధిత విషయాల్లో సమస్యలు ఎదురవుతాయి. మానసిక ప్రశాంతత లోపిస్తోంది. ఆరవది ధనస్సు రాశి. ఈ రాశికి 3వ స్థానంలో గ్రహణం ఏర్పడడం వల్ల మీ ధైర్య సాహసాలు పెరుగుతాయి. కానీ తోబుట్టువులతో సంబంధాలు దెబ్బతినే అవకాశం ఉంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ఏడవది మకర రాశి. ఈ రాశికి 2వ స్థానమైన ధన, కుటుంబ స్థానంలో గ్రహణం ఏర్పడుతోంది. మాట విషయంలో సంయమనం పాటించాలి. కుటుంబంలో కలహాలు, ఆర్థికంగా కొన్ని నష్టాలు రావచ్చు. అలాగే జాగ్రత్తగా ఉండాల్సిన రాశులు ఏంటంటే, మొదటిది కుంభరాశి. గ్రహణం ఈ రాశిలోనే ఏర్పడడం వల్ల దీని పూర్తి ప్రభావం మీపైనే ఉంటుంది. ఆరోగ్యం, వ్యక్తిత్వం, మానసిక స్థితిపై తీవ్ర ప్రభావం చూపుతోంది. రాబోయే 6 నెలలు మీరు ఎలాంటి నిర్ణయాలు తీసుకోకూడదు. ఓం నమః శివాయ మంత్రాన్ని నిరంతరం జపించాలి. రెండవది మీనరాశి. మీ రాశికి 12వ స్థానమైన వ్యయస్థానంలో గ్రహణం ఏర్పడడం వల్ల అనవసరమైన ఖర్చులు, ఆరోగ్య సమస్యలు, నిద్రలేమి వంటివి తీవ్రంగా బాధిస్తాయి. ప్రతి విషయంలోనూ ఆచితూచి అడుగేయాలి. చూశారు కదా, ఈ గ్రహణం 12 రాశుల వారిపై చూపించబోయే ప్రభావానికి సంబంధించిన విషయం. ఫలితాలు అనుకూలంగా లేని వారు భయపడాల్సిన అవసరం లేదు. సరైన పరిహారాలు, నియమాలతో దుష్ప్రభావాలను తప్పించుకోవచ్చు. అసలు ఆ నియమాలేంటి, సూతక కాలంలో ఏ పనులు చేయాలి, ఎలాంటి పనులు చేయకూడదు అనే పూర్తి వివరాలతో రేపటి వీడియోలో కలుద్దాం. Don't miss it. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే ఈ వీడియోను లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. Koluguri 24/7 News TV ని సబ్స్క్రైబ్ చేసుకోండి.